హాయ్ ఫ్రెండ్స్, మనకు ఈ మందకృష్ణ గారి చిరకాల కోరిక మనకు వర్గీకరణ, SC వర్గీకరణ జరగటం, సో దాని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో చట్టాలు చేయటం, ఒకరు వచ్చి ఒకరు ఓ బిల్లు ద్వారా, ఒకరు ఆర్డినెన్స్ ద్వారా అమలు చేయటం జరిగింది. సంతోషం. దీని గురించి ఇదెంతో 31 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా ఆయన చేస్తున్న ఎడతెగని పోరాటానికి ఒక ముగింపుకు వచ్చింది. బాగానే ఉంది. ఇప్పుడు మనకు అటు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో పాతకాలంలో ఒక SC corporation ఉండేది. ఇప్పుడు ఆ SC corporation అలాగే ఉంచి దానికి మాలలు చైర్మన్గా వేసిన మాదిగల కోపం, మాదిగలు చైర్మన్ చేసిన మాలల కోపం. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మాకు అన్యాయం జరుగుతుంది అనేది వాళ్ళిద్దరి బాధ, భయం. అందువల్ల రెండు తెలుగు రాష్ట్రాలు SC corporation కూడా విభజించి మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్గా దయచేసి చేస్తే ఏది తిరిగి ఎలాంటి పంచాయతీ గొడవలు లేకుండా ఏ కమ్యూనిటీకి వాళ్ళ డెవలప్మెంట్కి వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ వాళ్ళు సవ్యంగా వాడుకొని లబ్ధి పొందుతారనేది ఈ మన ప్రజాభిప్రాయం. దయచేసి ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఇమీడియట్గా అమలు చేయాలని మా కోరిక. Thank you.